కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. కేతిరెడ్డి విష్ణుతేజ, టీడీపీ యువ నాయకులు, డాల్ఫిన్ డాబా అధినేత, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కై.
సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.
జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అయిన వెంటనే చిత్తూరుకు రెండు బస్సులను ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తెలిపారు. శనివారం చిత్తూరు ఆర్టీసీ బస్టాండ్ నందు చిత్తూరు, తిరుపతి, బెంగళూరు వెళ్ళు రెండు నూతన బస్సులను జెండా ఊపి ఎమ్మెల్యే గురజాల ప్రారంభించారు. అనంతరం ఆయన బస్సును కొంత దూరం నడిపి కార్యకర్తలు, నాయకుల్లో ఉత్తేజంను నింపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఆర్టీసీ వైస్ చైర్మన్గా ఒక నాయకుడు ఉన్నప్పటికీ చిత్తూరు బస్టాండ్ ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు బస్సులను ఇవ్వడం సంతోషకరమన్నారు. పనిచేసే ముఖ్యమంత్రి దగ్గర తాను కూడా పనిచేయడానికి మీరంతా ఓట్లు వేసి తనను గెలిపించారని గుర్తు చేశారు. ఆర్టీసీ కార్మికుల సంక్షేమానికి తమ ప్రభుత్వం ఎప్పుడూ పనిచేస్తుందని తెలిపారు. కార్మికులకు ఏ కష్టం వచ్చినా తాను అండగా ఉండాలని భరోసా ఇచ్చారు. అనంతరం ఆర్టీసీ టూ డిపో నందు ఎమ్మెల్యే మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కార్మికులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ను కార్మికులు, ఆర్టీసీ అధికారులు, ఉద్యోగులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Chittoor R T C R M O Jitendernath Reddy, two depot manager Roopasri, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ మేయర్ కటారి హేమలత, ఎనిమిదవ డివిజన్ ఇన్ఛార్జి ప్రియాంక, ఆర్టీసీ కార్మిక సంఘం నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
నా దొరబాబు నా కొంచెం పక్కకు నా.
అది కరెక్ట్గా ఉంది. అదే కరెక్ట్. ఇందులో ఇది తీసేది లేదు, పాడలేదు, ఊరికే.
మళ్ళీ ఏం మాట్లాడలేదు, చెక్ చేసుకో, ఆఫ్ చేసి చెక్ చేసుకో. ఇక్కడ ఇక్కడ చూడు, బెంగళూరు ఆఫ్ ఉందప్పా. నువ్వు ఆన్ చేయలేదా? ఎప్పుడు ఆపారు? ఆఫ్ చేయలేదా?
బ్యాటరీ.
నేను తీసుకునేస్తాను.
నాగరాజు ఎన్నికిరా.
సార్ ఒకసారి నిలబడితే మేము ఫోటో తీసుకుందాం సార్.
సాక్షి వాళ్ళు ముందు తీయకూడదు. సాక్షి వాళ్ళు వెనకాల.
మేము ఓకేనా? మీరు కొంచెం వెనకాల మాకు అర్థంగా నిలబడుతుంది.
నా నా జెండా ఊపు, నా జెండా జెండా నా.
ఉన్నా ఉన్నా పక్కన పక్క బండి కూడా ఓపెన్ చేయాలి. పక్క బండి కూడా ఇబ్బంది. ఆ పక్క
రండి రండి.
నా కొంచెం ఆహా, లే కొంచెం ఎనికిరా ఎనికిరా కొంచెం ఎనికి లోపల ఉన్నా. చాలా ఇక్కడ రూల్స్ చేసుకోండి, రూల్స్ చేసుకోండి.
నేరుగా పార్టీ ఆఫీస్ కాడికే.
బాలాజీ నా తలకాయ ఎనికి.
మీరు కొంచెం రైట్ లో పోయింది.
అయింది.
తగిలిందా?
తగిలింది తగిలింది
లోపల కిడ్నీ పెట్టుకోండి. బెంగళూరు బెంగళూరు బెంగళూరు
బెంగళూరు
ఆయన కూడా
కొంచెం జాగ్రత్తగా.
సైడ్ తీసుకోండి, సైడ్ సైడ్ తీసుకోండి బా. సైడ్ పోండి, సైడ్ పోండి, సైడ్ పోండి బా.
ప్లాట్ఫామ్ మీద పెట్టండి.
ప్లాట్ఫామ్ పెట్టండి.
బండి మంతా నిలబడి మాట్లాడదామురా. అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది. ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ రోజుకి కరెక్ట్ గా పది రోజులకు మించలేదు. కానీ ప్రభుత్వ తరపున చిత్తూరు ఏపీఎస్ఆర్టీసీకి కొత్తగా రెండు బస్సులు ఇచ్చినందుకు మా ముఖ్యమంత్రి గారికి, అలాగే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా చిత్తూరు ప్రజలు గత మూడు సంవత్సరాలుగా ఇక్కడ ఒక అభ్యర్థి ఆర్టీసీ వైస్ చైర్మన్ గా పనిచేసిన ఘనతే గాని బస్ స్టాండ్కి సున్నం కానీ, బాత్రూమ్లు క్లీనింగ్ కానీ, బస్సు రిపేర్లు కానీ, బస్సులు కానీ తెచ్చిన చరిత్ర లేదు. ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తక్షణం మా ముఖ్యమంత్రి గారు ఈ చిత్తూరు మా నియోజకవర్గానికి రెండు కొత్త బస్సులు ఇవ్వడం మాకెంతో ఆనందకరంగా ఉంది. అలాగే నేను ఇవాళ ఇక్కడ సిబ్బందిని కూడా కోరుకుంటున్నా, ఇక్కడ నుండి ప్రయాణించే ఎవరైతే ప్యాసింజర్స్ ఉండారో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారికి అన్ని సౌకర్యాలు కల్పించాల్సిందిగా డిపో మేనేజర్ని కానీ మిగిలిన సిబ్బందిని కూడా కోరడం జరిగింది. మరీ ముఖ్యంగా మా చిత్తూరు డిపో హరికృష్ణ నందమూరి హరికృష్ణ గారి చేతుల మీదుగా ఈ బస్టాండ్ ప్రారంభోత్సవం జరగడం జరిగింది. ఈ బస్టాండ్కి ఇంకా అనేక కొత్త బస్సులు, ఇక్కడ కొన్ని రూట్లకు కూడా బస్సులు లేకపోవడాన్ని గమనించి మేము ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మా మంత్రివర్యుల్ని మరీ ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారిని కూడా అడిగి ఈ చిత్తూరు నియోజకవర్గానికి కొత్త బస్సు రూట్లు కావచ్చు, బస్సుల్ని ఏర్పాటు చేసే విషయంలో నేను ముందంజలో ఉంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా మళ్ళీ ఇంకోటి నా కూడా దాదాపు ఫిఫ్టీ అండ్ యాడ్ ఉంటుంది, శాంక్షన్ అయినాయి, అవి వస్తాయా రావా?
అంటే ఖచ్చితంగా మేము ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇంకా పది రోజులు కూడా మించక ముందే రెండు బస్సులు ఇవ్వడం జరిగింది అంటే మీరు ఏదైతే గత ప్రభుత్వంలో జరగంది ఈ ప్రభుత్వంలో గొప్పగా జరిగే విధంగా మా రాష్ట్ర మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన ప్రత్యేక దృష్టి
శాంక్షన్ అయింది సార్.
బాడీ బిల్డింగ్లో ఉన్నాయి, తెప్పిస్తాం.
సాధించి బాడీ బిల్డింగ్ లో ఉండే బండ్లను కూడా తెప్పించి మా ప్రభుత్వం ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని మేము మాటిచ్చామో అతి త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా రంగరంగ వైభవంగా ప్రారంభించడానికి మా ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రజలే కాదు, మా నియోజకవర్గ ప్రజలు కూడా ఎంతో హర్షించదగ్గ విషయం.
కార్మికుల సంక్షేమం కూడా చూస్తాం.
కార్మిక సంఘాలకు కూడా మేము అనేక రకాలుగా వాళ్ళకి ఏవైతే ఇబ్బందులు గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఎదుర్కొన్నారో వాటన్నిటిని కూడా పరిష్కరించే మార్గం ఏర్పాటు చేస్తాము.
వాళ్ళు ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చాము, మనం నలభై రెండు నలభై
మీరు ఏదై అవును ఫార్టీ టూ పర్సెంట్ ఫిట్మెంట్ కూడా పెరగడం జరిగింది. అలాగే ఏదైతే ఇక్కడ చిత్తూరు డిపోలో అధిక ధరలకు నీళ్లు కావచ్చు, హోటల్ కావచ్చు, కాంట్రాక్టులు తీసుకున్న ప్రతి ఒక్కరూ దోపిడీ చేస్తారంటూ కంప్లైంట్ రావడం జరిగింది. వాటిపైన కూడా ప్రత్యేక శ్రద్ధ చూపుతామని తెలియజేసుకుంటున్నాను. Thank you.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు చవల రామకృష్ణ, కావలిపట్న టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండురాయ.
సరస్వతీ పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజా గళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న Kavali young and dynamic leader M L A Kavya Krishna Reddy గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ CMD news చైర్మన్ మధుబాబు, వారి మిత్ర బృందం.